హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసి ఉండుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్కి లైక్ చేయండి. నా వీడియోలో అంటే నా ఛానల్లో హెయిర్కి సంబంధించిన వీడియోస్ ఎక్కువగా ఉంటాయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియోస్కి లైక్ చేయండి. నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు ఒక హెయిర్ ప్యాక్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ హెయిర్ ప్యాక్ యూస్ చేయడం వల్ల మన హెయిర్ చాలా హెల్తీగా, స్ట్రాంగ్గా, పొడవుగా గ్రోత్ అవుతుంది. ఎటువంటి ఇంగ్రీడియంట్స్ మనము బయట నుంచి తెచ్చుకునే అవసరం లేదు, అంటే డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకునే అవసరం లేదు. అన్నీ మన ఇంట్లో దొరికే వస్తువులతోటే మనం ఈరోజు హెయిర్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ హెయిర్ ప్యాక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మందారమాకు, అలాగే వేపాకు, ఇంకా అలోవెరా జెల్ అండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ అందరికీ ఆల్మోస్ట్ ఇంట్లోనే దొరుకుతాయి. మందారమాకు అలాగే అలోవెరా జెల్ ఆల్మోస్ట్ అందరి ఇంట్లోనే ఉంటుంది. కొంతమందికి అయితే వేపాకు దొరకకపోవచ్చు, ఎందుకంటే సిటీలో ఉండే వాళ్ళకి వేపాకు అంత తొందరగా దొరకదు. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఈ 3 ఇంగ్రీడియంట్స్ అవైలబుల్గా ఉంటాయి. వీటితో మనం ఈరోజు హెయిర్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ మూడిట్లో ఉండే ఔషధ గుణాలు ఆల్మోస్ట్ అందరికీ తెలిసినవే, ఎవరికి స్పెషల్గా చెప్పనవసరం లేదనుకుంటున్నాను. ఈ మూడు ఉపయోగించి మనం ఈరోజు ప్రిపేర్ చేసుకునే హెయిర్ ప్యాక్ వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటంటే, మన హెయిర్ చాలా స్మూత్గా, హెల్తీగా గ్రోత్ అవుతుంది. అట్లాగే మనం ఉపయోగించిన వేపాకు ఏదైతే ఉందో ఆ వేపాకు మన హెయిర్ మీద అంటే స్కాల్ఫ్ మీద ఉన్న డాండ్రఫ్ని కానీ లేదంటే ఇచింగ్ సమస్యను కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అది తొందరగా క్లియర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అట్లాగే మనం మందారమాకు తీసుకున్నాం కదా, ఈ మందారమాకు మన హెయిర్ డ్రై అవ్వకుండా అలాగే స్కాల్ఫ్ డ్రై అవ్వకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అట్లాగే మన హెయిర్ హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, బ్లాక్గా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ మందారమాకులో. అలాగే మనం ఉపయోగించిన అలోవెరా జెల్లో జెల్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్ సిల్కీగా అలాగే లాంగ్గా తొందరగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఈ అలోవెరా జెల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. అట్లాగే మనం మందారమాకు ఉపయోగించాం కదా, ఈ మందారమాకులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్ ఎక్కువగా బ్లాక్గా ఉండడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. తప్పకుండా ఈ హెయిర్ ప్యాక్ని యూస్ చేయండి. అట్లాగే మనం వేపాకుని ఉపయోగించాం కదండి, ఈ వేపాకు మన హెయిర్కి ఎంత బాగా ఉపయోగపడుతుందంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ వేపాకులో ఎక్కువగా ఔషధ గుణాలు ఉండడం వల్ల ఈ వేపాకుని మనం ఏ విధంగానైనా ఉపయోగించవచ్చు. అంటే హెయిర్కి కానీ, లేదా ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ, మనకి పేలు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, అంటే చిన్నపిల్లలకి పేలు ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటి సమయంలో కానీ మనం hair pack కిందైనా ఉపయోగించవచ్చు. లేదంటే ఆయిల్లో మనము మరిగించైనా హెయిర్కి అప్లై చేయొచ్చు. ఏ విధంగానైనా కూడా మనకి ఈ వేపాకు అన్నది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు తప్పకుండా యూజ్ చేయండి. ఈ మూడు కలిపిన మనం చేసుకున్న ఈ మిశ్రమాన్ని చాలా మెత్తగా పట్టవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం హెయిర్కి అప్లై చేసినప్పుడు ఇది కొంచెం ఏమైనా ఆకుల రూపంలో ఉంటే కనుక అది వాష్ చేసుకున్నప్పుడు రిమూవ్ అవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకే మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు చాలా మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇంకా అది కొంచెం ఆకుల రూపంలో ఉండడం వల్ల మనకి మెత్తగా పేస్ట్లా అవ్వడానికి వాటర్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే అలోవెరా జెల్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కనుక వాటర్ ఉపయోగించకుండానే మనకి మెత్తగా మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. మీరు అది గమనించండి. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఒకసారి మీతో షేర్ చేసుకుంటున్నాను. మందారమాకు, అలాగే అలోవెరా జెల్, వేపాకు, ఈ మూడు ఉపయోగించి మనం ఈరోజు హెయిర్ ప్యాక్ని చేసుకుంటున్నాము. ఈ హెయిర్ ప్యాక్ మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇట్లా పేస్ట్ రూపంలో తయారు చేసుకుని మన హెయిర్కి అప్లై చేసినప్పుడు మన హెయిర్ చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది. ఎటువంటి పర్చేస్ చేయనవసరం లేకుండానే మనము ఇంట్లోనే ఒక హెయిర్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుని మన హెయిర్కి యూస్ చేయొచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ డ్రై అవ్వకుండా, స్కాల్ఫ్ డ్రై అవ్వకుండా, అట్లాగే ఇచ్చింగ్ సమస్యలు రాకుండా, హెయిర్ ఫాల్ అవ్వకుండా వీటిలో ఉన్న ప్రతి ఇంగ్రీడియంటు మనకి చాలా బాగా పనిచేస్తుందండి. ఇక్కడ మా పాప హెయిర్ చూశారు కదా ఎంత హెల్తీగా ఉందో. నాకు ఈ మధ్య కొంచెం టైం సరిపోక హెయిర్ ప్యాక్స్ చాలా తక్కువగా పెడుతున్నాను. అందుకే మా పాపకి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది, ఇంకా డాండ్రఫ్ కూడా ఎక్కువ పెరిగిపోతుంది. అందుకే ఈరోజు నేను వేపాకుతో కలిపి ఈరోజు ఒక హెయిర్ ప్యాక్ని మా పాపకి అప్లై చేశాను. ఇది చాలా బాగా పనిచేస్తుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉన్నదని అనుకుంటున్నాను. తప్పకుండా యూస్ చేసి ఏ విధంగా ఉన్నదన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పాప హెయిర్ ఎంతమందికి నచ్చిందో తప్పకుండా లైక్ చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you for watching.